హాయ్ వ్యూవర్స్, నా లాస్ట్ వీడియో చూశారు కదా. ఇప్పుడు మా ట్రిప్ ఏమిటనుకుంటున్నారా? లంబసింగి. నైట్ అంతా జర్నీ, ఎర్లీ మార్నింగే ఇలా లంబసింగి పైకి వెళ్తున్నాం. వ్యూ చూద్దామని చాలా ఆశతో వెళ్తున్నాం. ఎక్కలేకపోయినా ఎక్కుతున్నాం. మాకన్నా ముందు ఎదురైన వాళ్ళందరూ కూడా చెప్పారు అక్కడ వ్యూ పాయింట్ లేదు వర్షం కారణంగా అని చెప్పారు. సో అటు నుంచి రిటర్న్ అయ్యాక మా వేషాలు చూడండి. జీజంలో ఉండే మా మేడం గారు ముసలమ్మలా తయారయ్యారు. ఇంకా మా ఆనందానికి అవధులు లేవు. ఇంకా నెక్స్ట్ ఇవేంటో టమాటీ తోటలు అనుకొని చాలా ఏరేద్దామని ఆశతో వెళ్ళారు మా మేడం గారు అందరూ కూడా. కానీ మొత్తానికి అవి ఏంటో తెలుసా? స్ట్రాబెర్రీ ప్లాంట్స్ అండి. స్ట్రాబెర్రీ అనగానే నేను ఎక్కడో పై ఉంటాయి కదా ద్రాక్ష పళ్ళులాగా అనుకున్నాను. కానీ కిందనే ఉండడంతో మా మేడం గారు అందరూ కూడా వంగొని మరి ఏరేస్తున్నారు. అక్కడ చూస్తున్నారా షాపు, అది 100 రూపాయల బాక్స్ అక్కడ. ఇంకా నేను చేయకూడదనే పని చేసేసాను. పట్టుకొని చూశారు కదా స్ట్రాబెర్రీ, నా బుర్రలో పురుగు దూరి తినే అని చెప్పింది, తినేసాను. నెక్స్ట్ ఇంకా కొత్తపాలెం వాటర్ ఫాల్స్. ఇది చాలా ఫేమస్ ప్లేస్ అంటే ఇక్కడ వాటర్ అయితే మేము వెళ్ళేటప్పుడు చాలా తగ్గింది, ఇంతకుముందు చాలా ఎక్కువ ఉండేదంట, నాకు కూడా తెలీదు. This is my first experience. చాలా ఎంజాయ్ చేసాం బాగా, స్టాఫ్ అందరూ కూడా. ఎవరు నాకు ఫోటోలు వీడియోలు తీయలేదని నేనంత నేనే తీసుకున్నాను అక్కడ. చూడండి నాతో పాటు మా డ్రైవర్ బాబు కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం మొత్తం అందరూ కూడా. నిజంగా వాటర్ ఫాల్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అబ్బా. అక్కడ స్ట్రాబెర్రీని ఎందుకో వదలటం లేదు నేను. అక్కడ ఫ్రూట్ తినగానే టేస్ట్ బడ్స్ చాలా బాగున్నాయి, అందువల్ల మళ్ళీ మళ్ళీ పెట్టాను. ఇంకా నాకు ఎవరు ఫొటోస్ తీయలేదని నేనే ఆ తోటలోకి వెళ్ళాను. ఆ పువ్వులు ఏంటో మీరే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకా అరకు పద్మావతి గార్డెన్ లాగే బంతి గార్డెన్. ఈ గార్డెన్లో మరి మేడమ్స్ అందరూ చూసినట్లయితే హ్యాండ్ బ్యాగులు పట్టుకొని మరి ఫొటోస్ తీసుకుంటున్నారు. రెండు వేద్దాం అనుకున్నారేమో, కానీ అక్కడ ట్రైబల్ ఆవిడ వీళ్ళే చూస్తూ సీసీ కెమెరాల కన్నా దారుణంగా చూసింది. సో వీరెవరు కూడా ఆ పని చేయకుండా ఫొటోస్ తీసుకున్నారు. మొత్తానికి అంతా కూడా కవర్ చేశాను నా చిన్న సెల్తో. ఇంకా అక్కడ లాంగ్ ట్రీస్ ఉన్నాయి కదా, ఆ మధ్య నుంచి ట్రైన్ వెళ్తుంది. ఇంకా అది నెక్స్ట్ లెవెల్, చాలా బాగుంది ఎక్స్పీరియన్స్.
ఎవరు బాయ్ చెప్పకపోయినా నేనే చెప్తాను. ఇంకా కాఫీ ట్రీస్ అంటే ఇవి చాలా హైట్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంక నాకు వీడియోస్ ఎవరు తీయట్లేదని నేనే నడిచి వెళ్ళిపోతుంటే భాగ్య మేడం గారు తీశారు. ఇంకా వీళ్ళు ఎంతకాలం తిప్పి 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 అలసిపోయానని మా డ్రైవర్ బాబు వచ్చి కాసేపు అలా ఫొటోస్ పోయిచ్చాడు. చూడండి, నేను కూడా అక్కడక్కడ తీసుకున్నా. ఇంకా ఏముంది, లాస్ట్కి ఆడవాళ్ళు ఎక్కడున్నా ఫొటోస్ పోజులు ఇస్తారు కదా. చూడండి, మొత్తానికి నన్ను కెమెరామెన్ చేశారు. ఆ ఫొటోస్ అన్ని తీసింది నేనే. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. కానీ చాలా బాగా ఎంజాయ్ చేశారు మా స్టాఫ్ అందరూ కూడా.